ఓం విద్యాలయ ప్రారంభ సమయే స్వయం దేవహూతే పూలు పూలు అమ్మా ప్రభుదావినే సతో ఓకే సార్. పట్టుకొచ్చి కుర్చీలో ఓం యో వైదాం బ్రహ్మణో వేద యో వైదాం బ్రహ్మణో వేద వయం మమ కుర్వంతే అయముహోంత్రియే రాజా వర్ణో
స్వాగతం సుస్వాగతం. తులసిరావు గారు సమ్మనగండి సభ్యులు రండి. భూపతిరాజు సత్యనారాయణరాజు గారు గ్రామ శెట్టి తులసిరావు, కోటిగడ్డ సూర్యనారాయణరాజు గారు.
ఈ మండలంలో మంచి రిజల్ట్స్ వచ్చి మంచి పేరున్నటువంటి మీ జున్నూరు జడ్పీ హై స్కూల్ ఏదైతే ఉందో దానికి ల్యాబ్ నిమిత్తం ఇరవై మూడు లక్షల రూపాయలతోటి ఒక రూమ్ స్కూల్ కూడా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ జున్నూరుపాలెం రోడ్డు అస్తవ్యస్తంగా ఉండి కనీసం సైకిల్ కాదు కదా నడిచి వెళ్ళడానికి కూడా వీలు లేనిటువంటి పరిస్థితులుంటే ఆ రోజు నేను మొదటిసారి ఎమ్మెల్యేగా అయినప్పుడు మీ జున్నూరుపాలెం రోడ్డు వేసాను నేను రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ సంవత్సరాల్లో. ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఈ రోజు మళ్ళీ మీకు రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతో రోడ్డు నిర్మాణం చేస్తాం. అంటే ఆ రోజు చేసింది మనమే, ఈ రోజు మళ్ళీ చేసేది మనమే. దయవుంచి ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతూ ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మీ గ్రామంలో మరి మీ అందరికీ తెలుసు, యాభై లక్షల రూపాయలు ఇచ్చాను నేను. మళ్ళీ సీసీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఈ ఒక్క గ్రామానికి యాభై లక్షలు ఇచ్చాం.
మొదటి సంవత్సరంలోనే. మరి అదేవిధంగా ఏదైతే ఆర్డబ్ల్యూఎస్ ఒక్క జున్నూరు గ్రామానికే కోటి యాభై ఆరు లక్షల రూపాయలు నిధులు ఇచ్చింది. మరి పాలకొల్లు నుంచి అటు మార్టేరు వరకు పోవాలని అంటే ఇది వరకు రోడ్డు ఏ రకంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. పాలకొల్లు నుంచి మార్టేరు వరకు ఇరవై ఐదు కోట్లు పెట్టాం. మన కాన్స్టిట్యున్సీలో అయితే జున్నూరు వరకు అయితే నాలుగు కోట్ల రూపాయలు, వేడింగ్ వరకు అయితే దగ్గర దగ్గర ఆరు కోట్ల రూపాయలు మన కాన్స్టిట్యున్సీలో ఫండ్. మీ యొక్క లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది అని అంటే సంవత్సర కాలంలోనే మూడు ట్రాన్స్ఫార్మర్స్ ఇక్కడ చేంజ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ముప్పై మూడు లక్షల రూపాయలు వెచ్చించి, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ ఏదైతే హాస్టల్ ఉంటే పదకొండు లక్షల రూపాయలు దానికి రిపేర్స్ నిమిత్తం ఈ జున్నూరులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్ కు సంబంధించి ఏదైతే జున్నూరు మైనర్ డ్రైన్ కానీ రామసేతు ఛానల్ కానీ పదిహేను లక్షల రూపాయలతోటి డీసిల్టింగ్ అంటే ఏదైతే పూడికి తీసేటువంటి పనులు. మీ జున్నూరు గ్రామానికి సంబంధించి అక్షరాల తొంభై లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లకి నేను నిధులు మంజూరు చేసి పనుల్ని మరి చేపట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఒక్క సంవత్సరంలోనే ఒక్క గ్రామానికి తొంభై లక్షల రూపాయలు గ్రావెల్ రోడ్లకి ఇచ్చానని అంటే రైతు పట్ల నాకున్నటువంటి మన ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మహిళలు అడిగారని చెప్పి ఈరోజు అక్కడ తొంభై తొమ్మిది లక్షల రూపాయలతో ఫుట్పాత్ బ్రిడ్జిని మన నిర్మాణానికి శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలోనే అవి టెండర్లు పిలిచి ఆ పనులు కూడా ఈ యొక్క వేసవి కాలంలోనే ప్రారంభించి పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ రకంగా చూస్తే మొత్తం జున్నూరు గ్రామానికి ఎంత ఇచ్చామనుకున్నారు ఈ వన్ ఇయర్ లో? పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ ఒక్క గ్రామానికే, ఇది మండలానికి కాదు నియోజకవర్గానికి కాదు, పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు. ఇవన్నీ కూడా ఇదిగో లైన్గా వరుస చేసి కూడుకున్నాను ఇప్పుడు నేను పెన్న కాయింత వేసుకున్నాను. ఏమ్మా ఈ పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఒక్క సంవత్సరంలో ఇచ్చామా, గుర్తుపెట్టుకోండి. ఇది ఐదు సంవత్సరాలు ఇచ్చిన డబ్బులు కాదు, మొదటి సంవత్సరంలో. అదేవిధంగా ఈ గ్రామంలో పార్టీలకు అతీతంగా కూడా మరి మాకు వెన్నంటే ఉంటారు చాలా మంది వరకు కూడా. ఎప్పుడు నాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాజా గారు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.